Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని ధ్యానం చేస్తూ మనల్ని మనం ఆధ్యాత్మికంగా బలపరుచుకుందాం. లోకంలో ఏ మాటలు మన యొక్క పరిస్థితిని మెరుగుపరచవు కానీ, మన యొక్క పరిస్థితిని బాగు చేయవు కానీ, ఒక పరిశుద్ధ గ్రంథంలోని దేవుని మాటలు మాత్రమే మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ ఉంటాయి, ఆదరిస్తూ ఉంటాయి. ఏ మార్గంలో నడవాలో సక్రమమైనటువంటి మార్గాన్ని కూడా మనకి బోధిస్తూ ఉంటాయండి. యెహోషువతో అంటాడు కదా, నేను మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని నువ్వు ధ్యానించి దాన్ని అనుసరించి జీవించినట్లయితే ఖచ్చితంగా మోషే తోడుగా ఉన్నట్లుగా నీకు కూడా తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడండి. కాబట్టి శ్రేష్టమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మనం ధ్యానించి వాటిని అనుసరించి జీవించడం వలన యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. చూడండి, మనం చదువుకుందాం మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, సమస్త జనులారా, ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా అంటే అందరూ కూడా, సమస్త జనాలు కూడా, ప్రతి ఒక్కరూ కూడా ప్రయాసలతోనే ఉన్నారు, భారాలతోనే ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా. ఆదాము మొట్టమొదటిగా దేవునికి అవిధేయుడిగా ఉన్నప్పుడు ఆదాముకి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క శిక్ష ఏంటంటే, నువ్వు ప్రయాసతోనే నువ్వు కష్టపడి నువ్వు పంట తింటావు. ఎందుకోసమంటే నేను చెయ్యొద్దన్న పని నువ్వు చేసావు, నేను తినవద్దన్న పండుని మరి నీ భార్య మాట విని నువ్వు తిన్నావు కాబట్టి నువ్వు ప్రయాసతోనే నువ్వు బ్రతుకు కష్టపడతావు, పని చేస్తావని ఆదాముకి దేవుడు సెలవిచ్చాడండి. అయితే ఈ దినాన ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, ఎవరైతే ఆయన ఆశ్రయిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయన్ని సంపూర్ణంగా నమ్ముకొని విశ్వాసం ఉంచుతారో వారికి విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి మన యొక్క ప్రయాసని, మన భారాన్ని ఆయనకు అప్పగించేసినట్లయితే మనకున్నటువంటి భారాలు, బాధ్యతలు ఆయన తీసుకొని మనకి శాంతిని, సమాధానాన్ని, విశ్రాంతిని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథంలో మరో చోట రాయబడి ఉంది కదా, కీర్తన గ్రంథం 38వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నా దోషంలో నా తల మీదుగా పొర్లిపోయి ఉన్నవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. మొట్టమొదటిగా చూస్తే మనం భారాలు, బరువులు, బాధ్యతలు, సమస్యలు మనకి భారంగా ఉన్నాయి. రెండవదిగా చూస్తే నా దోషాలు నా మీద పొర్లి పారుతున్నాయి, అవి నేను మోయలేనంత బరువుగా భారంగా ఉన్నాయి అంటున్నాడు. నిజమే, ఈనాడు ఎంతో మంది జీవితాల్లో వారి యొక్క క్రియల్లో, వారి యొక్క పనుల్లో వచ్చేటువంటి పనుల ద్వారా వచ్చేటువంటి క్రియల ఫలం, వారి యొక్క అవిధేయతలు, అతిక్రమాలు, దోషాలు వారి హృదయంలో బరువుగా ఉంటూ వారి యొక్క తల మీద అది భారంగా బరువుగా ఉంటూ వారి ఎదరికి వారి జీవితాల్లో ముందుకు నడవలేని పరిస్థితిని వాళ్ళకి కల్పిస్తూ ఉన్నాయండి. అయితే ఈ రెండు విషయాలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ యొక్క సమస్యలతో, భారాలతో, బరువులతో మనం ప్రయాసపడుతున్నా, ఏ యొక్క దోషాలు మన మీద భారముగా ఉండి మనం ప్రయాసపడుతూ ఉన్నా దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆయన దగ్గరికి రా, నీకు విశ్రాంతి లభించిద్ది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. చాలా మంది ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు, కానీ నేను ఆయన దగ్గరికి వస్తున్నాను, నా భారాన్ని ఆయన అప్పగిస్తున్నాను అని అంటూ ఉన్నారు, కానీ సంపూర్ణంగా ఆయనకు అప్పగించట్లేదండి. ఎవరి భారాలు వాళ్ళే మోసుకుంటా మనం అనుకుంటున్నాం కదా, నేను ఆయనకు అప్పగించాను, ఆయనకు అప్పగించాను, నా భారాన్ని ఆయనకి ఇచ్చాను అని అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ భారాన్ని మనం మోస్తూనే ఉన్నాం. డాడీ చాలా పర్యాయాలు వాక్యాల్లో ఈ ఉపమానం చెప్తూ ఉండేవారు. మరి ఒక ఆమె రోడ్డు మీద వెళ్తూ చాలా మొయ్యలేనంత భారాన్ని తన నెత్తి మీద పెట్టుకొని వెళ్తూ ఉందంట. అటునుంచి కారులో వెళ్తున్నటువంటి ఒక ఆయన ఆమె బరువుని, ఆమె ప్రయాసని చూసి ఆమెకి ఆ కారు ఆపి లిఫ్ట్ ఇచ్చి కారులో ఎక్కించుకొని ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగి ఆమె ఎక్కడికి వెళ్ళాలో అక్కడి వరకు కూడా ఆమె దించినప్పుడు అండి ఆ యొక్క బరువునైతే ఏం చేస్తుందంటే నెత్తి మీదే పెట్టుకొని కూర్చుందంట కారులో. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క కారు యజమాని వెనక్కి తిరిగి విశ్రాంతిగా ఉందా అని వెనక్కి తిరిగి చూచారంట. చూస్తే ఆమె ఆ తల మీద ఆ బరువును పెట్టుకునే కూర్చుందంట. ఏంటమ్మా నువ్వు ఆ బరువు మోయలేకపోతున్నావు కదా, నేను నీకు విశ్రాంతి కావాలి, నీకు నేను రెస్ట్ ఇవ్వాలి, నీకు హెల్ప్ చేయాలని నిన్ను కారు ఎక్కించుకుంటే కారులో కూడా నువ్వు ఆ యొక్క బరువుని తల మీద పెట్టుకొని కూర్చున్నావు అంటే ఆమె అనిందంట, అయ్యా నువ్వు నన్ను ప్రేమించి నాకు ఇచ్చావు స్థానాన్ని, మళ్ళీ నా యొక్క నెత్తి మీద ఉన్నటువంటి ఆ బరువు కూడా మళ్ళీ ఇంకొక స్థానం నువ్వు ఎందుకులే ఇవ్వటం అని చెప్పి ఆ బరువుని నేను మోసుకుంటున్నానయ్యా అని సమాధానం ఇచ్చిందంటండి. చూడండి, ఇలాగ ఎంతో మంది అజ్ఞాన స్థితిలో నన్నైతే నువ్వు చేర్చుకున్నావు, నా భారాన్ని నువ్వు ఎక్కడ మోస్తావు, లేదంటే సంపూర్ణంగా నీకు అప్పగిచ్చేస్తే నువ్వెక్కడ మోస్తావు, నేను కొంత మోస్తాను అని మనం ఏదో మనకున్నటువంటి సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకొని మన భారాన్ని కొంత మనమే మోసుకుంటూ ఉన్నాం కాబట్టి మనకి ఇంకా అది ప్రయాస అధికంగా కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మీకున్నటువంటి భారాన్ని, బరువుని ఆయన హస్తాలకు అప్పగించి మీరు దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి విశ్రాంతి పొందుకోవాలండి. ఆయన ఇచ్చాడు వాగ్దానం ఆయన పిల్లలకి. చూడండి, మన పిల్లలు వారి మీద ఏదైనా చిన్న పిల్లలు వాళ్ళ మీద ఉన్నటువంటి బరువు ఏదైనా ఉంటే తల్లిదండ్రులైనటువంటి వారు ఏం చేస్తూ ఉంటారు? ఆ భారాన్ని, బరువును వాళ్ళు తీసేసుకుంటారు కదా. ఆ బిడ్డల మీద ఆ బరువు పెట్టి వాళ్ళు బాధపడుతుంటే తల్లిదండ్రులు చూస్తూ ఉండలేరు కదండి. పరమ తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనం ఆ భారాలతో, బరువుతోనే మనం ఉంటా ఉంటే ఆయన చూడలేడండి. ఆయన చూసి మౌనంగా ఉండేటువంటి దేవుడు కాదు. మన కళ్ళ ముందే ఎవరైనా కూడా ఈ లోక సంబంధమైన వస్తువుల విషయాల్లో ఏదైనా బరువును కనుక ఎత్తుకొని వాళ్ళు వస్తున్నారనుకోండి, మనం అక్కడ నుంచుంటే వాళ్ళకి హెల్ప్ చేయకుండా అసలు ఉండగలమా? మానవ మాత్రులంగా మనకే వాళ్ళకి హెల్ప్ చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి బరువును కొంత మనం తీయాలని ఆశపడుతూ ఉంటాం. దేవాది దేవుడు ప్రేమ కలిగినటువంటి, కనికరం కలిగినటువంటి దేవుడు. ఆయన మన ప్రతి పాపాన్ని క్షమించే దేవుడు అండి. ప్రత్యేకంగా ఆయనకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే మన పాపాన్ని తీసివేసే దేవుడు, మన అవిధేయతల అతిక్రమాల్ని, దోషాల్ని కొట్టివేసే దేవుడు, క్షమించే దేవుడు. కీర్తన గ్రంథాలు మనం చదువుకున్నాం కదా, నా నెత్తి మీద ఎంతో బరువుగా ఉన్నాయి అయ్యా, నా దోషాలు నేను మొయ్యలేని బరువుగా భారంగా ఉన్నాయి అయ్యా అని అంటూ ఉన్నాడు. ఈ దోష భారాన్ని కూడా తొలగించేటువంటి దేవుడు అండి. ఆ దోషాల్ని తీసివేసి సమాధానాన్ని, నెమ్మదిని ఇచ్చేటువంటి దేవుడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయం మాటలు వింటున్నటువంటి ఇంకా మీలో ఎవరైనా కూడా భారాన్ని మోసుకుంటూ ఉన్నట్లయితే, ఆ భారం వల్ల మీరు ప్రయాసపడుతూ ఉంటే కనుక దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు కదా. నువ్వు మోస్తున్నటువంటి భారాన్ని ఆయన హస్తాలకి అప్పగించు. ఎందుకోసమంటే సృష్టించినటువంటి సృష్టికర్త, నిన్ను ఈ లోకంలో పుట్టించినటువంటి ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడతలేదు. కానీ నువ్వు వెళ్ళి చోటల్లో నీకు తోడుగా ఉండి నీ ప్రయాసాల నుంచి నిన్ను విడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. చూడండి, పిల్లలు ఎంత పెద్దవారైనప్పటికీ కూడా వారికి వివాహాలై మరలా పిల్లలు పుట్టినా కూడా మరలా తల్లిదండ్రుల యొక్క ఆలోచన, ఉద్దేశాలు బిడ్డల మీద అలాగే ఉంటాయండి. వాళ్ళు ప్రయాసపడకూడదని ఆలోచన చేస్తూ ఉంటారు, వారు నెమ్మది పొందుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంకా బిడ్డలు నెమ్మది కలిగి ఉన్నారా, సమాధానం కలిగి ఉన్నారా, శాంతి కలిగి ఉన్నారా అని తల్లిదండ్రులు కనిపెట్టుకునే ఉంటారండి, కనిపెట్టుకునే ఉంటారు. వారు వృద్ధాప్యంలోకి వెళ్ళినా కూడా అటువంటి స్థితిలో కూడా బిడ్డల యొక్క క్షేమాన్ని కనిపెట్టుకునే ఉంటారు. వారు కనుక భారపడుతున్నారు, భారంతో ఉన్నారు, ప్రయాసంతో ఉన్నారంటే కనుక తల్లిదండ్రులు అసలు ఊరకనే ఉండలేరండి, నెమ్మదితో ఉండలేరు, సమాధానంతో ఉండలేరు. కొంతమంది అనుకుంటారు కదా, నా భారం నేను మోస్తున్నాను, మీకెందుకు అని కొన్నిసార్లు ప్రశ్నిస్తూ ఉంటారు కదా. మనం భారంతో ఉంటా ఉంటే ఆయన చూస్తూ మౌనంగా ఉండేటువంటి దేవుడు కాదండి. ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు, సత్యము కలిగినటువంటి దేవుడు. ఉదయకాల సమయం మందు ఎవరైతే భారాలు మోసుకొంచున్నారో వారందరినీ దేవుడు ఆహ్వానిస్తున్నారు. ఎందుకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి మనం విశ్రాంతి పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనుల నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని ఇస్తానన్నావు. కాబట్టి నీ దగ్గరకు వచ్చి మేము నాయన మా భారాలు ఇంకా మేము మోసుకుంటున్నామేమో, సంపూర్ణంగా నీ హస్తాలకు అప్పగించి మేము విశ్రాంతి పొందుకోవడానికి సహాయం చేయండి. నీ దగ్గరకు వచ్చి మేము నేర్చుకోవడానికి, మా భారాలను నీకు అప్పగించడానికి మమ్మల్ని అందరినీ బలపరచమని, ఎవరైతే దోష భారంతో ఉన్నారో, ఎవరైతే సమస్యల భారంతో ఉన్నారో ఇప్పుడే వారందరిని విడిపించి అయ్యా సమాధానం నెమ్మది దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.